ఓ హీరో యాక్టింగ్ ఇరగదీస్తాడు, ఇంకో హీరో ఫైటింగ్లు సూపర్ చేస్తాడు, మరో హీరో డాన్స్లలో తోపు. ఫ్యామిలీ సెంటిమెంట్ అంటే పక్క గా హీరోనే మతికొస్తాడు. కామెడీ చేయాలంటే ఆ హీరో తర్వాతనే, డైలాగులు చెప్పాలంటే పలానా హీరోని మించినోళ్ళు లేరు, గెటప్ లేసుట్లల్లా మా హీరోనే మొనగాడు అని చెప్తుంటారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కో స్పెషాలిటీ ఉంటది. అట్లనే ఈ హీరో కూడా ఓ స్పెషాలిటీ ఉన్నది. కానీ సార్ గురించి గిట్లా చెప్పుకోవాల్సి వచ్చింది.
Tamil Actor Vijayakanth sir కాలం చేసిండు పానం బాగలేక. దవాఖాన్ల ట్రీట్మెంట్ చేసినా బతకలే. సారిగా లేడని తెలవంగానే అభిమానులది ఒక ఏడుపు కాదు. ఆఖరి సూపు కోసానికి శితం వచ్చిండ్రు. సీఎం స్టాలిన్ సారు, లీడర్లు, యాక్టర్లు శానా మంది వచ్చి నివాళులర్పించి సారు గొప్పతనం యాద్ చేసుకున్నారు. గింత నల్లగున్నావు నువ్వు హీరోవా అని ఎక్కిరిస్తే హీరోగా ఏడాదిలో 18 సినిమాలు తీసి రికార్డు కొట్టిన యాక్టర్. మరి పోలీస్ గెటప్ వెయ్యాలంటే విజయకాంతే అని పేరు సంపాదించిండు. సారుకు 71 ఏండ్లైతే అండ్ల సినిమా జీవితమే 40 ఏండ్లు. విలన్ గా సినిమాలకొచ్చి హీరోగా 150 దాకా తీసిండు. తోపు హీరోలందరితోని యాక్టింగ్ చేసిండు. తెలుగులా పోలీస్ హీరో అంటే సాయి కుమార్ ఎట్లనో తమిళంలో విజయకాంత్ సార్ అట్లా. అట్లా 20 సినిమాలు తీసిండు. మళ్ళా 100వ సినిమా కెప్టెన్, అదే పేరుతోటి కెప్టెన్ విజయకాంత్ అయ్యిండు. తమిళంలో తప్ప ఇంకే భాషల సినిమాలు తీయనని కరాఖండిగా చెప్పేది. కాకుంటే తెలుగులకు డబ్బింగ్ సినిమాలు వచ్చినాయి. సారు యాక్టింగ్లకు వచ్చిన అవార్డులకైతే లెక్కే లేదు. 18 ఏండ్ల కింద డిఎండికే పార్టీ పెడితే ఒక్కడే గెలిచిండు. అటెనక 5 ఏండ్లకు 29 సీట్లతోని అసెంబ్లీలో ప్రతిపక్షం లీడరై పతార ఏందో చూపించిండు. కొన్నేండ్ల కాంచెల్లి పానం బాగలేక పెద్దగా బయటికి రాలే. ఇంతల్నే గింత పనయింది.